ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో నిన్న దాని కంటిన్యూషన్. నిన్నేం మాట్లాడుకున్నాం? అహం బ్రహ్మస్మి అనే జ్ఞాన జ్యోతిని ఏ రకంగా మనం పొందుతామేంటి డిస్కస్ చేసాం. ఈరోజు నవద్వారాలలో నవరంధ్రాలు అంటారు. మన శరీరానికి సంబంధించిన నవద్వారాలు, నవరంధ్రాలు. నవరంధ్రాలతో మూడు గుణాలతో సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఆకాశాది పంచభూతాత్మికమై పంచభూతాలు ఆకాశం, నేల, వాయువు, అగ్ని, నీరు, పంచభూతాత్మకమై ఆత్మచే అధిష్ఠితమైనటువంటి ఈ శరీరాన్ని మన ఆత్మచే పంచభూతాత్మకమై, ఓకే, సత్వ రజో తమో గుణాలతో నవద్వారాలతో ఆత్మచే అధిష్ఠితమైనటువంటి ఈ శరీరాన్ని ఎవడైతే పూర్తిగా తెలుసుకుని, ఎవరైతే నో దైసెల్ఫ్ అని వివేకానందుడు చెప్పినట్టు మనల గురించి మనం తెలుసుకున్నట్టయితే మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, అప్పుడు మనల్ని మనం పూర్తిగా తెలుసుకొని మనమేంటో తెలుసుకోగలిగినప్పుడు దానిని ముక్తికి సాధనం కనుక వాడుకోగలిగినట్టయితే, అలా ఎవరైతే వాడుకుంటాడో వాడే జ్ఞాని, అట్టివాడే క్రాంతదర్శి, అట్టివాడే నిజమైనటువంటి జ్ఞానాన్ని దర్శించగలుగుతాడు, అందరికి కూడా మంచి చెప్పగలుగుతాడు. సర్వశ్రేష్ఠుడు. 100 అశ్వమేధాలు, వేల కొద్ది రాజసూయాలు కూడా ఈ జ్ఞాన యజ్ఞమిచ్చే ఫలంలో 16వ వంతు అయినా సరే ఇవ్వలేవు. సో ఇప్పుడు ఏదైతే మనం చెప్పున్నామో ఆ ఫార్మాట్లు నువ్వు కనుక తెలుసుకోగలిగినట్టయితే 100 అశ్వమేధ యాగాలు కానీ, వేల కొద్ది రాజసూయ యాగాలు కానీ ఈ జ్ఞానం ఇచ్చినటువంటి ఫలంలో కనీసం 16వ వంతు అయినా సరే ఇవ్వలేవు అని అంటున్నారు. సో నిన్ను నువ్వు తెలుసుకోగలిగినప్పుడే అసలు ఇంకా ఏ యజ్ఞమైనా ఏ యాగమైనా సరే ఇంక నీ తర్వాత అన్నట్టే లెక్క. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి, ఇవి అష్టాంగ యోగ సాధనాలు. అష్టాంగ యోగ సాధనాలు ఏవి అంటారు? యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి, ఇవి అష్టాంగ యోగ సాధనాలు. ఈ అష్టాంగ యోగ సాధనాలు ఏంటంటే మన గతంలో భగవద్గీతలో మాట్లాడుకున్నాం. ఇవన్నీ కలిపి అష్టాంగ యోగం అవుతుంది. ఇది ముక్తిని సంపాదించి పెడుతుంది. మనస్సు, శరీరం, మాట, మనస్సు, మన దేహం, శరీరం, మాట, ఇవి ఎల్లప్పుడూ హింసకు దూరంగానే ఉండాలి. అహింసయే పరమధర్మము కూడా. సో నీ ఆలోచన కావచ్చు, నువ్వు చేసే పని కావచ్చు, నువ్వు మాట్లాడే మాట కావచ్చు, అన్నీ కూడా హింసకు దూరంగా ఉండాలి. అప్పుడే జరగాల్సిన మంచి అనేది జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. అదే పరమధర్మం అని కూడా అంటూ ఉన్నారు. సో రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.